ఇంటింటా లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో శ్రావణ మాస ఉత్సవాలలో భాగంగా ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరప తలపెట్టారు. ఈ నేపథ్యంలో ఈరోజు యాంసాని సూర్యప్రకాష్ వారి గృహంలో అంగరంగ వైభవంగా జరిగింది. సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం, భజనలు అనంతరం ఉయ్యాల సేవ, తీర్థప్రసాదాలు అందించి అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, అధ్యక్షులు, కార్యదర్శి, కమిటీ సభ్యులు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
జగముల చిరునగముల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే హారతి. కవ్వల కలకుల కళా జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీ గిరినిలయానిల ఆలయ సర్వ మంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామ.
बोले जगदम्बा विश्वपा।
వరుణి మాతాకి శివశంకర మహాదేవ హర.
రమ్మ. ఈరోజు మా ఇంట్లో లలిత పారాయణం చేసుకున్నాం. చాలా సంతోషంగా అనిపించింది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని మమ్మల్ని ఆనందింపజేశారు. అభయాంజనేయ టెంపుల్ అందరికీ సర్వదా అభినందనీయంగా చెప్పుకోవచ్చు.
ఘనమైన పూజలు నీ కోసము. పార్వతి నందన లంబోదర పావన రూప విఘ్నేశ్వర. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర. తొలి పూజ నీవే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాదాల నమస్తే విఘ్నేశ్వర. పసివాడి నవ్వులు నీ నవ్వులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర.